శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సన్యాసానికి సంబంధించిన శాస్త్రవిధిని సంపూర్ణంగా జరిపించి వివేకవంతుడైన అతడు తన శాఖయంత విధించబడిన ప్రతి వ్రత నియమం కల ఈశ్వర విషయక జ్ఞానం అతనికి ఉపదేశించెను. ఆ జ్ఞానం సమస్త వేదములందరి సారభూతము, ప్రాణుల బంధరూపాలైన పాశాలు విడిపించినది. బ్రహ్మ మొదలగు వారిచే ఆచరించబడిన చివరి ఆశ్రమమని ప్రసిద్ధమైనది. ఆ ముని ఆశ్రమంలో నివసించేవారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, బ్రహ్మచర్య వ్రతం పాటించువారు అగు శిష్యులను చూసి ఆ ముని ఇట్లనెను: ఇక్కడ యోగులు నా చేత ప్రవర్తింప చేయబడిన శాఖను అధ్యయనం చేసియే ఈశ్వర నిర్మితమైన విశ్వాన్ని ధ్యానిస్తూ మహాదేవుడగు శివుని సేవిస్తున్నారు. ఇక్కడ మహాదేవుడగు శివుడు పార్వతీదేవితో విహరిస్తూ భక్తుల యందలి దయాగుణంతో నివసించి ఉన్నాడు. ఈ ప్రదేశంలో పూర్వం సమస్త లోకాలను సృష్టించిన నారాయణుడు స్వయంగా లోకముల మేలును కోరి మహాదేవుని పూజించెను. ఇక్కడ దేవతలకు కూడా దేవుడైన ఈశాన్య దేవుని ఆరాధించి దేవతలు, రాక్షసులు కూడా గొప్ప సిద్ధిని పొందిరి. ఇచ్చటనే మరీచి మొదలగు మునులందరూ మహేశ్వరుని దర్శించి తమ తపస్సు యొక్క బలం చేత సర్వకాలీనమైన జ్ఞానం పొందినారు. ఓ రాజా, అందువల్ల నీవు కూడా తపస్సు యోగంతో కూడిన వాడవై నాతో కూడా ఎల్లప్పుడూ ఉండము. దానివల్ల నీవు సిద్ధిని పొందగలవు. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ విధంగా పలికి భగవంతుడైన శివుని ధ్యానించి అతనికి సర్వసిద్ధులు కలుగుటకు గాను మహామంత్రం విధి ప్రకారం ఉపదేశించెను. ఆ మంత్రం సమస్త పాపాలను తొలగించినది, వేదముల సారభూతమైనది, మోక్షమునిచ్చినది. ఆ సుశీలుడైన రాజు కూడా అతని మాటల వల్ల శ్రద్ధతో కూడినవాడై సాక్షాత్తుగా పాశుపతుడై వేదాభ్యాసమందు నిమగ్నుడయ్యను. భస్మం చేత పూయబడిన సమస్త శరీరం కలవాడు, దుంపలు, వేర్లు, పండ్లు ఆహారంగా కలవాడై, శాంతుడు, ఇంద్రియములను అణిచినవాడు, కోపాన్ని జయించినవాడు, సన్యాస విధిని ఆశ్రయించిన వాడుగా అయ్యను. హవిర్ధానుడు ఆగ్నేయ అను భార్య ఎందు వెలువిద్య ఎందు పారంగతుడైన ప్రాచీన బర్హిషుడను పేరుగల కుమారుని పొందెను. పూజనీయుడైన ప్రాచీన బర్హి ఆయుధాలను ధరించిన వారందరిలో శ్రేష్ఠుడై సముద్రతనయగు తన భార్య ఎందు పదుగురు కుమారులను కనెను. ఆ కుమారులు ప్రసిద్ధమైన బలము గల రాజులుగా ప్రచేతసులు అని ప్రఖ్యాతులైరి. తమ శాఖ వేదం అధ్యయనం చేసి నారాయణయందు భక్తి గలవారుగా ఉండరి. ఆ పది మంది ప్రచేతసుల వలన మారిష అను స్త్రీ యందు పూర్వం బ్రహ్మదేవుని కుమారుడుగా ఉన్న మహానుభావుడైన దక్ష ప్రజాపతి జన్మించెను. ఆ ప్రాచేతసుడుకు ప్రాచేతసుడుకు దక్షుడు ధీమంతుడైన మహేశ్వరునితో వివాద వివాదం కలిగించుకొని అతని చేత శపించబడెను. మహాదేవుడైన శివుడు తన దేవి యొక్క ఇంటికి వస్తున్న దక్ష ప్రజాపతిని చూసి అతనికి తగిన అతిథి సత్కారమును స్వయంగా చేశాను. అప్పుడు బ్రహ్మదేవుని కుమారుడైన దక్షుడు తనకు జరిగిన సత్కారం తగినదిగా లేదని భావించి తన ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత ఒక సమయాన్ని తన ఇంటికి వచ్చిన తన పుత్రికకు సతీదేవుని దక్షుడు మిక్కిలి చెడ్డ మనసు కలవాడై భర్తతో కూడా ఆమెను నిందించి బెదిరించెను. నీ భర్తయకు శివుని కంటే నా తక్కిన అల్లుండ్రందరూ శ్రేష్ఠులైన వారు. నీవు కూడా మా పుత్రికల్లో దుష్టురాలవు. అందువల్ల ఇక్కడి నుంచి వచ్చిన దారిలో వెళ్ళుము అని నిందించెను. ఆ దక్షుని వాక్యం విని శంకరుని భార్యయగు సతీదేవి తన తండ్రి యగు దక్షుని దూషించి తన శరీరమును అగ్నిలో దహించుకొనెను. పశుపతి చర్మాన్ని వస్త్రంగా ధరించిన భర్తయగు శివునికి నమస్కరించి ఆత్మత్యాగం కావించుకొనెను. తర్వాత ఆ సతీదేవి హిమవంతుని తపస్సు చేసి సంతోషించినదే అతనికి పుత్రికగా జన్మించెను. ఆశ్రయించిన వారి బాధను తొలగించు భగవంతుడగు రుద్రుడు ఆమెను తన భార్యగా గుర్తించి ఆమె మరణానికి కారణమైన దక్షుని ఇంటికి వచ్చి ఈ బ్రహ్మ సంబంధమైన శరీరాన్ని విడిచిపెట్టి క్షత్రియ వంశంలో పుట్టుము. నీవు మూఢబుద్ధి కలవాడవై నీ పుత్రిక యందే కుమారునికి జన్మనీయగలవు అని శపించెను. ఇట్లు శపించిన మహాదేవుడగు శివుడు కైలాస పర్వతానికి వెళ్ళెను. ఆ స్వయంభువుడగు దక్షుడు కూడా కొంతకాలానికి ప్రాచేతసుడుగా పుట్టెను. ఇదంతా ఈ స్వయంభువ మనువు యొక్క చరిత్ర. దక్షిణ వరకు జరిగిన దాన్ని విను వారి పాపాలు తొలగించదాన్ని మీకు చెప్పినను చెప్పినాను. దక్షయజ్ఞ విధ్వంసం. నైమిషేయ మునులు ఇట్లు పలికిరి: ఓ సూతుడా, వైవస్వత మన్వంతరంలోని దేవతల, దానవుల, గంధర్వుల, నాగుల, రాక్షసుల యొక్క పుట్టుక గురించి విపులంగా చెప్పుము. శివుని చేత పూర్వం శపించబడిన దక్షుడు ప్రాచేతసుడు అని రాజుగా పుట్టి ఏమి చేసినాడు? గొప్ప బుద్ధిగల సూతుడా, మేము దాన్ని ఇప్పుడు వినగోరుచున్నాము అని మునులు కోరగా నారాయణుని చేత ఇట్లు చెప్పబడినది. పూర్వకల్పానికి సంబంధించినది, మూడు కాలాలతో సంబంధం కలది, పాపాలను నశింపచేయనది ఒక ప్రజాసృష్టి యొక్క విస్తారం చెప్పుదను. పూర్వం శివుని చేత శపించబడిన దక్షుడు ప్రాచేతరాజుగా పుట్టి పూర్వపు విరోధ భావంతో శంకరుని దూషించి గంగాద్వారమును అను ప్రదేశంలో యజ్ఞం చేసెను. ఆ యజ్ఞంలో భాగం స్వీకరించడానికి విష్ణువుతో సహా దేవతలందరూ ఆహ్వానించబడిరి. అందరు మునులతో కూడా మునిశ్రేష్ఠులు అక్కడికి వచ్చిరి. శివుడు లేకుండా అక్కడికి వచ్చిన సమస్త దేవతా సమూహాన్ని చూసి దధీచుడని పేరుగల బ్రాహ్మణ ముని ప్రాచేతసునితో బ్రహ్మ మొదలుకొని పిశాచాల వరకు కల వారందరూ ఎవని ఆజ్ఞ అనుసరించి ప్రవర్తించరో అటువంటి భగవంతుడైన రుద్రుని శాస్త్రవిధితో ఎందుకు ఇచ్చట పూజించలేదు అని ప్రశ్నించెను. అందుకు దక్షుడు, అన్ని యజ్ఞములందు కూడా శివునికి భాగం కల్పించబడలేదు. భార్యతో కూడి ఉన్న వానికి ఇవ్వదగిన యజ్ఞభాగం భార్య లేని శంకరునికి ఇయ్యదగినది కాదు అని అతన్ని పూజించలేదు అని జవాబివ్వగా ఆ మాటలకు దధీచుడు కోపించి నవ్వుచు అందరు దేవతలు వినుచుండగా సమస్త జ్ఞానమయుడే ప్రపంచమే తన స్వరూపంగా కలవాడు పరమేశ్వరుడైన వాడు ఎవని వలన విశ్వం ప్రవర్తిస్తున్నదో అది తెలిసి సమస్త యజ్ఞముల చేత శంకరుడు పూజించబడుచున్నాడు కదా అని జవాబిచ్చెను. దానికి దక్షుడు, ఈ రుద్రుడు శంకరుడు కాదు, ప్రపంచాన్ని నశింపచేయు తామసుడైన హరుడు, ఇంకను దిగంబరుడు, కపాలం ధరించువాడు, ఇతడు విశ్వాత్ముడనుట పొసగదు. లోకములను సృజించిన వాడు ప్రభువైన నారాయణుడే ఈశ్వరుడు. అతడు సత్వగుణ ప్రధానుడు. అన్ని కర్మల యందు ఆ భగవంతుడు పూజించబడను అని పలికెను. ఆ మాటలు విన్న దధీచుడు, సహస్ర కిరణములు గల భగవంతుడగు ఈ దేవుడు నీకు కనిపించటలేదా? సమస్త లోకాలను సంహరించువాడు కాలస్వరూపుడైన పరమేశ్వరుడు ఇతడు. ఈ విశ్వంలో పండితులు, ధార్మికులు బ్రహ్మమును గురించి బోధించు వారు ఎవరిని స్వీకరింతరో అట్టి ఇతడు సర్వసాక్షి, తీవ్రమైన ప్రకాశం కలవాడు, కాలస్వరూపమైన శంకర సంబంధి శరీరభేదం మాత్రమే. ఈ రుద్రుడు మహాదేవుడు, కపాలం ధరించువాడు, దయాశీలుడగు హరుడు. ఇతడే ఆదిత్యుడు, భగవంతుడగు సూర్యుడు, నల్లని కంఠం కలవాడు విలోహితుడు, సహస్ర కిరణములు గల సూర్యరూపుడగు దేవుడు, సామ యజస్సుల చేత ఋక్ సూక్తముల చేత స్తోత్రం చేయబడుచున్నాడు. విశ్వకర్మ వేదత్రయ రూపుడు రుద్రరూపంలో ఉన్న ఇతన్ని చూడుము. యజ్ఞంలో భాగాన్ని పొందుటకు వచ్చిన ఈ పన్నెండు మంది ఆదిత్యులు సూర్యులను తెలియవలెను. వీరు కాక మరొక రవి లేడు అని దక్షుడు ఇట్లు చెప్పగా మునులందరూ చూడగోరిన వారే అక్కడికి వచ్చిరి. వారతనికి సహాయం చేయవారై దక్షునితో అట్లే అని అంగీకారం తెలిపిరి. వారందరూ తమోగుణం ఆవరించిన మనసు కలవారే వృషభధ్వజుడైన శివుని గమనించక వందల వేల మార్లు మరల మరల సమస్త భూతపతి అయిన శివుని వైదిక మంత్రాలను నిందిస్తూ విష్ణువు యొక్క మాయ చేత మోహం పొందిన వారై దక్షుని వాక్యం గౌరవించిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ యజ్ఞభాగానికి వచ్చిన వారే నారాయణుడైన హరిని తప్ప మహేశ్వర దేవుని చూడకపోయిరి. హిరణ్యగర్భుడు భగవంతుడు బ్రహ్మవేత్తల్లో శ్రేష్ఠుడు అయిన బ్రహ్మదేవుడు అందరూ చూస్తుండగానే క్షణకాలంలో అంతర్ధానమయ్యను. భగవంతుడైన బ్రహ్మ అదృశ్యం కాగా అప్పుడు ఆ యజ్ఞమును వారందరూ కొనసాగించరు. శరణు పొందిన వారిని కాపాడువాడు భగవంతుడు ఒక విష్ణువు యజ్ఞానికి రక్షకుడుగా ఉండెను. పూజ్యుడైన దధీచుడైన ఋషి మరలా ఆ దక్షిణతో అక్కడ ఉన్న ఋషిగణాలను దేవతలను శివుని ద్వేషిస్తూ అందరినీ చూస్తూ ఇట్లు పలికెను. పూజించదగని వారిని పూజించుట, పూజ్యులైన వారిని పూజింపకుండుట అను పనుల వల్ల మనుషుడు గొప్ప పాపం పొందును. ఇందులో సందేహం లేదు. సాధువులకు ఎచ్చట అవమానం జరుగునో అక్కడ దైవం చేత వేయబడు శిక్ష భయంకరమైనదిగా ఉండును అని పలికి ఆ బ్రాహ్మణ ఋషి శివద్వేషులైన వారిని, ఆ యజ్ఞానికి వచ్చిన బ్రాహ్మణులను, దక్షునికి సహాయం చేయుచున్న వారిని ఏ కారణం వల్ల మీ చేత పరమేశ్వరుడైన శివుడు వేదసమ్మతమైన యజ్ఞం నుండి దూరం చేయబడినాడు, లోకం చే పూజించబడు మహాదేవుడగు శంకరుడు మీ చేత దూషించబడినాడో ఆ కారణం వల్ల మీరందరూ వేదత్రయానికి దూరులై దుష్టములైన శాస్త్రములందు ఆసక్తి గల మనసుతో కూడిన వారై ఈశ్వర సంబంధి మార్గాన్ని నిందించిన శివద్వేషులుగా పుట్టగలరు. అసత్యమైన సమాచారాన్ని అధ్యయనం చేసిన వారుగా, యథార్థ జ్ఞానాన్ని గురించి మాట్లాడేవారుగా భయంకరమైన కలియుగాన్ని పొంది కలిజన్యములైన దోషముల చేత పీడింపబడువారు కాగలరు అని శపించెను. ఓం శాంతి శాంతి శాంతి.